Bigg boss start అవ్వబోతుంది కదా, దాని మీద మీకు ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
ఎక్స్పెక్టేషన్స్ బాగానే ఉన్నాయి. nagarjuna గారి కోసం చూస్తున్నాం మేమైతే. ఎవరెవరు వస్తారనేది ఇంకా మాకు క్లారిటీ లేదు.
అంటే కొన్ని నేమ్స్ అయితే వినిపిస్తున్నాయి కదా, ఆల్రెడీ వీళ్ళు ఫైనలిస్టులు అంటే వీళ్ళు వచ్చేస్తున్నారు అన్నట్టుగా కిరాక్ ఆర్పి గారు వస్తున్నట్టుగా టాక్ వినిపిస్తుంది. కిరాక్ ఆర్పి హౌస్ లోకి అడుగు పెడితే ఎలా ఉంటుంది అంటారు తన గేమ్ ప్లే?
కిరాక్ ఆర్పి అంటే అతను రీసెంట్ గా పాలిటిక్స్ లో కొంచెం ఫేమస్ అయ్యి bigg boss కి వస్తున్నాడు అని తెలిసింది. అతను ఎలా ఉంటాడో వచ్చినప్పుడు అని చూడాలని ఆతృతగా ఉంది.
కిరాక్ ఆర్పి గారు bigg boss హౌస్ లోకి వచ్చారు అనుకోండి, పాజిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా, నెగిటివ్ అయ్యే ఛాన్సెస్?
నెగిటివ్ ఎక్కువ ఉంటాయి మేడం.
నెగిటివ్ ఉంటాయి.
ఆ మాటలు ఏం మాట్లాడే తెలియకుండా తొందరలో ఏదో ఒకటి అనేస్తే అదంతా సోషల్ మీడియాలో హల్చల్ అయ్యి నెగిటివ్ స్ప్రెడ్ అవుతుందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా.
కుమారి ఆంటీ కూడా bigg boss హౌస్ కి వస్తున్నారని టాక్ వినిపిస్తుంది.
కుమార్ అంటే వస్తే కామెడీ ఉంటుంది బాగా.
Fish curry, fish fry, prawns curry.
Aunty, అన్ని కర్రీస్ కొంచెం కొంచెం ఇచ్చండి.
కామెడీ ఉంటుందా? ఎందుకు?
వాళ్ళు ఫుడ్కే అలా ఎలా
పరిగెత్తాం.
2 curries 150.
Bigg boss house అంటే ఫుడ్ ఒకటే కాదు కదా.
అంటే అట్ట ఫుడ్ ఫెసిలిటీ ఎక్కువ కదా, అందుకని దానికి అక్కడే సరిపోయింది ఆడ.
మరి గేమ్ అయిపోయి గేమ్ ఏమవుతుంది?
గేమ్ అంటే ఫుడ్కే ఇస్తారు, ఆ గోట్లు కూడా ఫుడ్కే వేస్తారు ఆటోమేటిక్గా ఫేమస్ అయిపోయింది.
కానీ నామినేషన్ లో ఓన్లీ మీరు
కామనా పెట్టుకుంటారు మేడం.
కానీ వంట ఒకటే వండితే సరిపోదు కదా, bigg boss హౌస్ లో గేమ్స్ ఆడాలి, ఇంకా చాలా ఉంటాయి కదా.
అంతా ఉంటుంది కానీ ఆ ఫుడ్ వరకు ప్రిపరేషన్ వరకు ఆమెకు వదిలేయాలి. మిగతా అన్ని గేమ్ ఆడే వాళ్ళు చాలా మంది ఉన్నారు వాళ్ళు చూసుకుంటారు.
మరి అలా ఫుడ్ లోనే ఉంటే అంటే కిచెన్ లోనే పరిమితం అయిపోతే మరి ఎన్ని వీక్స్ ఉంటది అనుకుంటున్నారు ఇన్ కేస్ వెళ్తే?
వెళ్తే ఉంటది 10 days.
Minimum 10 weeks ఖచ్చితంగా
10 weeks ఉంటుందా? కిచెన్ లో ఓన్లీ కిచెన్ లో వంట చేస్తే కూడా 10 వీక్స్ ఉంటుందా?
ఉండిద్ది. ఎందుకంటే బయట బాగా ఫేమస్ అయింది కదా, అందుకని.
మేమంతా ఎదురు చేసేది.
మరి మీరు
గేమ్స్ కూడా ఆడిద్ది, ఫుడ్ తో పాటు గేమ్స్ కూడా ఆడుతూ ఉండిద్ది.
గేమ్స్ ఆడతా?
నాకైతే చిన్న డౌట్, ఆడికి పోతే ఏడెవరు చేస్తారు అర్థం కావట్లా.
మీది మొత్తము 1000 అయింది.
పోయి నువ్వు వచ్చిన వజ్రం కదా.
ఏంటి ఇక్కడ ఫుడ్ ఎవరు చేస్తారా?
అప్పుడప్పుడు వెళ్తుంటాం, ఆమె లేకపోతే ఎవరు చేస్తారో అర్థం కావట్లా.
అవునా? అయ్యయ్యో, పెద్ద కష్టమే వచ్చింది. మరి ఇక్కడ ఫుడ్ తినే వాళ్ళందరూ ఏమైపోతారని మీకు టెన్షన్?
అదే అదే
మీరు ఎప్పుడైనా తిన్నారా కుమారి అంటే ఫుడ్?
తిన్నాం మేడం చాలా సార్లు.
ఎలా ఉంది?
అంటే యావరేజ్ ఆ డబ్బులు తగ్గట్టు సరిపోతుంది.
ఆ డబ్బులు తగ్గట్టు సరిపోతుందా? మరి ఎందుకు అంత ఫేమస్ అయిపోయింది ఫుడ్ సూపర్ అంటారా?
అంటే ఈ సోషల్ మీడియా వాళ్ళు చేశారు, ఏం పని ఉంది, పని పాట ఏముండదుగా, వాళ్ళే ఫేమస్ చేశారు, షేర్లు చేసి పోస్టులు అన్ని పెట్టి వాళ్ళే చేశారు అంతే.
అంత ఫేమస్ అయిపోయింది. అచీవ్మెంట్.
అవును ఖచ్చితంగా.
దానికి ఏం అప్రిషియేషన్ లేవా?
అప్రిసియేషన్ అంటే అప్రిసియేషన్ చేయటానికి ఏముందా, వంట చేసుకునే
2 లివర్లు ఎక్స్ట్రా.
అంటే ఏంటి అప్రిషియేషన్ అంటే ఎలా ఉండాలంటే?
అసలు ఏం
కామన్ పీపుల్ నుంచి పైకి వచ్చారు కదా, చాలా.
bigg boss అర్హత లేదు నాకైతే తెలిసి. వంట చేస్తే చాలు, అలాంటి వాటికి పంపించాలి అంటే ఫేమస్ గా పంపిస్తే సరే ఓకే, మేము అప్రిషియేట్ చేస్తాం, అంతా ఓకే.
కుకింగ్ కాంపిటీషన్
bigg boss కంటే మా కొంచెం చూడాలా, సరదాగా ఉంటుందని అనుకుంటున్నాం మేమైతే.
సరదాగా ఉంటుందా?
పైన మనకు కావాల్సిన ఎంటర్టైన్మెంట్ కాబట్టి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది చూద్దాం.
సోనియా సింగ్ తెలుసా మీకు?
సోనియా.
సోనియా సింగ్ కూడా bigg boss హౌస్ కి వచ్చేసే ఛాన్సెస్ ఉన్నాయని వినిపిస్తుంది. ఆమె వస్తే ఎలా ఉంటుంది అంటారు bigg boss లో?
ఆ వస్తే ఫుల్ కామెడీ ఉండిద్ది.
కాలు గోకాడు, కాలు గోకాడు.
డబుల్ మీనింగ్ తో బాగా ఫుల్ కామెడీ ఉండిద్ది. ఆ వస్తే మంచి ఎంటర్టైన్మెంట్ ఉండిద్ది అనుకుంటున్నాం.
అంటే ఎలాంటి ఎంటర్టైన్మెంట్ అంటారు?
అంటే ఆ మాటలు చాలా కాన్ఫిడెన్స్ గా ఉంటాయి.
ఇప్పుడు పైన గోకలే, కిందే గోకే.
అబ్బా.
అంటే ఎలా ఉంటాయి అంటే కొంచెం డబుల్ మీనింగ్ లా, డబుల్ మీనింగ్ ఆ టైప్ లో ఉంటాయి.
మీరు ఇలా చూపిస్తుందని నేను అనుకోలేదు.
చూడాలి, బాగానే ఉండిద్ది అనుకుంటున్నాం.
నేనైతే వేణు స్వామి కోసమే చూస్తున్నాను.
ఎనీ కైండ్ ఆఫ్ సమస్యకు నా దగ్గర సొల్యూషన్ ఉంది.
ఆయన వస్తేనే బాగుంటది.
అరెస్టు కూడా రెమెడీ ఉంటుందా? ఉంటుంది.
ఎంగేజ్మెంట్ జరిగింది. మళ్ళీ ఈ వివాహం కూడా మళ్ళీ ఒక 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ విడిపో
అని చెప్పి వాస్తవాన్ని చెప్పలేము. ఆయన అంతటా ఆయన ఏదో అనుకొని చెప్తున్నాడు.
నాకు అనవసరం. అక్కడ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తాడు.
ఎన్నిసార్లు అవుతారా బాబు?
కానీ bigg boss వచ్చే ఎంటర్టైన్మెంట్ ఉంటుందా ఖచ్చితంగా అనుకుంటున్నా. ఆడ కూడా జ్యోతులు జాతకాలు, అక్కడ కూడా జ్యోతులు ఎవరు బయటికి పోతారు జాతకాలు ముందే
ముందే చెప్పేశారంటారా జాతకాలు?
ఆ చెప్తున్నాడు వస్తే
మరి ఆయన ఎన్ని వీక్స్ ఉంటాడు ఆయన చెప్పగలుగుతాడు?
ఆ చెప్పలేడు. ఎట్ట జ్యోతుడు అంత ఫేక్ మేడం, జాతకం లేదు ఏం లేదు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
వరక రెండు జ్యోతులు అది జ్యోతుడు ఏదో ఒకటి జరిగిందిగా.
యాదవరాజు తెలుసా?
తెలుసు తెలుసు.
యాదమరాజు కూడా bigg boss హౌస్ కి వస్తున్నారంట. ఆయన వస్తే ఎలా ఉంటుంది?
ఆయన వస్తే మాత్రం ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, బాగా మంచి comedy person.
Love me.
Why should I love you?
I love you, I love you.
బాగుంటది, బాగా ఎంటర్టైన్మెంట్ చేస్తారు. కానీ గేమ్స్ ఆడుతారో వాళ్ళకి తెలియదు, కానీ ఎంటర్టైన్మెంట్ అయితే బాగుంటుంది ఆడియన్స్ కి మంచి.
అందరూ ఎంత ఇంకెవరు ఆడేది, అందరూ ఎంటర్టైన్మెంట్ చేసి గేమ్స్ ఎవరు ఆడేది?
గేమ్స్
అందరూ ఎంటర్టైన్మెంట్ అయితే గేమ్స్ ఎవరు ఆడేది?
అంతేకా ఖచ్చితంగా.
డౌట్ వస్తుందా మీకు? విష్ణుప్రియ కూడా bigg boss హౌస్ కి వస్తుందంట తెలుసా?
మన తెలియదు.
తెలియదు మేడం, అసలు
విష్ణుప్రియ
ఐడియా లేదు.
ఐడియా లేదా విష్ణుప్రియ మీకు?
లేదు మేడం, వేణు స్వామి కోసం మేమైతే ఎదురు చూసేది.
వేణు స్వామి కోసం ఎదురు చూస్తున్నా.
ఇంకా ఎవరెవరు అంటున్నారు మేడం?
ఇంకా చాలా మంది ఉన్నారు. కుషిత పక్కల్లపు తెలుసా?
పుష్ప అందంగా ఉంటది బాగా.
కామన్ పీపుల్ ఎవరు వస్తున్నారు ఈ టైం?
కామన్ పీపుల్ అంటే ఎవరు లేరు. అందరు ఈసారి కామన్ పీపుల్ కి ఎవరు ఆపర్చునిటీ ఇవ్వలేదా?
సోషల్ మీడియా ఫేమస్ కామన్ ఎవరు ఉండరు bigg boss అంటేనే.
ఈ యువ సామ్రాట్ తెలుసా? యువ సామ్రాట్
అక్కినేని ఎవరు
కాదు కాదు, యువ సామ్రాట్ అంటే రీసెంట్ గా ఇది హర్ష సాయి పైన ఏదో కాంట్రవర్సరీ మాట్లాడు.
వాడొస్తే ఏం లేదు, బూతులు మాట్లాడుకోవటమే.
నీకుందిరా రై. ఓకే, జై హింద్.
యువ సామ్రాట్ కూడా వచ్చే ఛాన్సెస్ ఆయన వస్తే ఉంటాడా?
బాగానే ఉంటుంది.
మరి యువ సామ్రాట్ ఇక్కడ ఆర్పి వీళ్ళందరూ పొలిటికల్ బాగా యూజ్ చేస్తూ ఉంటారు కదా, Bigg Boss house political issue అయిపోతుంది లేకపోతే ఎంటర్టైన్మెంట్ షో అవుతుందా?
పిల్లల గురించి ఏం మాట్లాడకుండా ఉంటేనే పద్ధతిగా ఉంటుంది. దాని జోలికి పోతే అంతా నెగిటివ్ ఉంటుంది. ఎవరైనా ఆర్పి అనే కాదు, ఎవరైనా వెళ్తే అంతా రాత రాత పెట్టిస్తారు సోషల్ మీడియా మొత్తం. హైలైట్ కావాలంటే వాడికి అవి కదిలించుకోవాలి పాలిటిక్స్ ఖచ్చితంగా.
మరి ఎన్ని రోజులు ఉంటారంటారు యువ సామ్రాట్ వస్తే?
ఎన్ని రోజులు వాడు 2 వీక్స్ లోనే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే ఉండాలిగా, ఓట్లు పడాలిగా, ఏముండాలిగా, ఏం లేకపోతే
కుషిత కల్లపు bigg boss హౌస్ లోకి ఎంట్రీ ఇస్తుందంట, మరి ఆమె వస్తే bigg boss లో ఎలా ఉంటుందంటారు?
ఆమె వస్తే ఏముంది, చివరి దాకా ఉంటది ఆమె. ఆమె గెలవాలని కోరుకుంటున్నాను నేనైతే.
ఎందుకు?
అందంగా ఉంటుందిగా.
అయ్యో.
రే, అండ్ ఎవరికైనా చూపించండి రా.
అందుకో గెలిచిపోతారు, సోషల్ మీడియాలో గెలిచిపోతారు.
అందంగా ఉంటే గెలిచిపోతారా? సోషల్ మీడియాలో గెలిచిపోతారు అంటే ఏం గేమ్స్ ఆడకుండా ఎట్లా గెలుస్తారు?
గేమ్స్ ఆడిపోయినా ఓట్లేస్తారు, బాయ్స్ చేస్తారు.
బాయ్స్ వేస్తారంటారా? అంటే ఈసారి lady women Bigg Boss house winner అవుతుందా?
సెకండ్ కానీ ఫస్ట్ కానీ వస్తా ఆమె.
లేదు కుషిత కల్లపు.
మళ్ళీ అయిపోయిన తర్వాత ఇక్కడికి రాని నేను చెబుతా.
మీరేమనుకుంటున్నారు?
ఒక 3 వీక్స్ ఉండిద్ది అంతే.
3 వీక్స్ అంటే మీ ఫ్రెండ్ ఏమో విన్నర్ అంటున్నారు, మీరేమో 3 వీక్స్ అంటున్నారు.
తెలుసు.
అంటే కుషిత కల్లపుకి మిరపకాయ బజ్జీ అని బజ్జీలు అమ్ముకున్న
సీజ్ బజ్జీ అని దొరికింది పప్పులో, అవన్నీ మర్చిపోతారు ఏముండవు రాగానే.
మేము బజ్జీలు తినేసి వచ్చామండి. పార్టీకి వెళ్ళి బజ్జీలు తినేసి వచ్చాము, చీజ్ బజ్జీలు అంతే.
అమ్మాయి అందంగా ఉంటే చాలా
అంతే అంతే మేడం,
అంతే అంటారా? ఈసారి విన్నర్ ఇంకా కుషిత కల్లపేనా ఫిక్సా? చేసుకోవాలి ఆడియన్స్.
ఖచ్చితంగా ఫిక్స్ చేసుకో, సెకండ్ కానీ పోస్ట్ కానీ,
సెకండ్ కానీ ఫస్ట్ కానీ రన్నర్ కానీ విన్నర్.
రన్నర్ కానీ ఉన్నారు కానీ
అమ్మా మామూలుగా లేదు Kushitha Kallapu.
Fans
Army army.
Army కాదు ఫ్యాన్స్, ఆర్మీ అల్లు అర్జున్కి.
Oh my God, మీరు అల్లు అర్జున్ ఫ్యానా?
ఆహా లేదు, ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్.
జూనియర్ ఎన్టీఆర్ ఫ్యానా?
పోటీ ఉండదు మేడం.
పోటీ ఉంటుందా ఎవరికి?
అదే పుస్తకాల్లో పోయి ఉందిగా ఆమెతో, ఏం కూడా చివరి దాకా ఉంటుంది మేడం, తిరుగు లేకుండా.
ఓకే.
అంటే ఆడపిల్లలు అంటే లైక్ చేస్తారు ఎక్కువ, ఆట అవన్నీ చూడరు.
ఇప్పుడు అబ్బాయిల పరిస్థితి ఏమైపోవాలి ఆడపిల్లలకి మాత్రమే లైక్ చేస్తే?
అబ్బాయిల పరిస్థితి ఏముంది, మళ్ళీ రావటం బయటికి లోపలికి పోయి.
అంటే ఇప్పుడు కుషిత కల్లపు ఉంటుంది అంటున్నారు, రీతు చౌదరి ఉంటుంది అంటున్నారు, అంటే ఇంక వాళ్ళిద్దరు రన్నర్ విన్నారా?
గేమ్స్ కూడా బాగా ఆడుతుంది రీతు చౌదరి, గేమ్స్ కూడా బాగా ఆడుతుంది రీతు చౌదరి.
రీతు చౌదరి ఓకే, అంటే గట్టి పోటీ ఇస్తుంది అంటారా?
ఇచ్చింది కానీ ఏముంటుందో చివరి దాకా మా బయటకైతే వస్తుంది ఖచ్చితంగా.
ఉంటుందా? అదే
బయటకు అందరు రావాలి తర్వాత ఎవరైనా అయిపోయింది 100 రోజుల తర్వాత.
ఈసారి 105 డేస్ అంట bigg boss అనేది. అలాగే అంటే 2.0 అని కొత్తగా, అంటే ఫస్ట్ కొంతమందిని పంపించి తర్వాత మళ్ళీ సెకండ్ 2.0లో ఇంకో కొంతమందిని పంపిస్తారంట.
నేను మాత్రం రీతు చౌదరిని ఫస్ట్ నుంచి చూడాలనుకుంటున్నా, ఫస్ట్ హాఫ్ లో రావాలనుకుంటున్నా.
నేను కాదు, అట్లా ఏం బాగుండదు అయితే, అదేం బాగుండదా?
ఎందుకు రీతు చౌదరి ఫ్యాన్స్?
నువ్వు కాదు, మామూలుగా షార్ట్లు ఎక్కువ వస్తుందని.
షార్ట్స్ లో ఎక్కువ వస్తున్నారు.
అందుకని.
అట్లే ఎక్కువ షార్ట్లు వేసుకుంటుంది.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఇది చెప్పు,
ఏంటి చెప్పండి ఒకసారి.
షార్ట్స్ ఎక్కువ వస్తున్నారు,
షార్ట్స్ లో
బిగినీల మీద ఎక్కువ వస్తున్నారు.
ఏంటి బ్రో?
నా గురించి ఫ్యాన్స్
కాదు కాదు, ఫ్యాన్ ఏం కాదులే, జస్ట్ మామూలుగా యూట్యూబ్ లో చూస్తాను అంతే.
రీతు చౌదరి ఫ్యాన్స్?
మొదట కిలాడి కిలాడి గర్ల్స్ లో కూడా కొత్త షో చేశారు కదా, దాంట్లో కూడా
కిరాక్ బాయ్స్, కిలాడి
కొంచెం బాగా యాక్టివ్ గా కనబడుతుంది, అందుకని చెప్తున్నా.
డబుల్ మీనింగ్ కూడా బాగా మాట్లాడుతుంది తెలియకుండా మాట్లాడు.
రీతు చౌదరియా? అంటే కొంచెం బ్రెయిన్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే అర్థమవుతుంది.
అది వాస్తవమే.
పీజీ చదవాలి, పీజీ చదవాలి, పీజీ.
మినిమం. అవునా? ఓకే, మేము డిగ్రీతోనే ఆపేసినాం బ్రో, అందుకే మాకు తెలియదు.
ఇదే మేము చదువుకున్నాం మేడం, బాగా ఇబ్బంది లేదు.
ఓకే, రీతు చౌదరి వస్తే ఈమె రన్నరా విన్నరా?
ఈ రెండు కాదు, థర్డ్ ప్లేస్ ఫోర్త్ ప్లేస్ వస్తుంది.
థర్డ్ ప్లేసా?
డబ్బులు వస్తాయిలే మేడం.
టాప్ 5
టాప్ 5 లో ఉంటుందా ఖచ్చితంగా?
పక్కా.
Thank you bro.
సర్లే, జాతకం బాగుంటే వేణు స్వామి చెప్పినట్టు ఏమైనా రావచ్చు. ఆయన చదువుతున్న మేడం ఎవరెవరు వచ్చేది గెలిచేది కూడా
ఇప్పుడు విన్నర్ ఎవరో కూడా వేణుస్వామి చెప్తారంటారు.
చెప్తున్నా, ఆయన చెప్పిందే కరెక్ట్ అయింది.
రీతు చౌదరి అంటే bigg boss విన్నర్ గా రీతు చౌదరి అని వేణుస్వామి చెప్తే విన్నర్ అయిపోతారు.
ఎవరు చెబితే వాళ్ళు, ఎవరు పడితే వాళ్ళు కాదు. మళ్ళీ నాకైతే ఇష్ట కలుపు కావాలని ఉంది.
Winner.
ఉన్నారైనా రానరా ఏదైనా ఒకటైతే చాలు.
Thank you, thank you so much.